బ్యాంక్లో ఎంత బ్యాలెన్స్ ఉందో అని తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరికి అనునిత్యం ఉంటుంది. అలాంటప్పుడు ఆ ప్రక్రియ ఎంత సులువుగా తక్కువ టైంలో అయిపోతే అంత బాగుంటుంది. అసలు ఏ బ్యాంక్ ఏ నెంబర్కి కాల్ చేస్తే మన బ్యాంక్ బ్యాలెన్స్ తెలుస్తుందో అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. తీరా ఆ నెంబర్ దొరికిన తరువాత కాల్ చేస్తే ఈ ఆప్షన్ నొక్కండి, ఆ ఆప్షన్ నొక్కండి అంటూ మరికొంత సమయాన్ని వృధా చేస్తాయి. ఈ సమయం వృధా అయ్యే సమస్యను తప్పించుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా (RBI) వారు ఒక కొత్త నెంబర్ను ప్రవేశపెట్టారు. ఈ నెంబర్కు డయల్ చేస్తే చాలు, క్షణాల్లో మీ బ్యాంక్ బ్యాలెన్స్ తెలుసుకోవచ్చు. దానికి మీకు ఇంటర్నెట్తో కూడా పని లేదు. మీ బ్యాంక్ అకౌంట్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ నుండి *99# డయల్ చేస్తే చాలు. మీరు ఈ నెంబర్ డయల్ చేసిన వెంటనే మీ ఫోన్ స్క్రీన్ పై 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. మీ బ్యాంక్ యొక్క 3 అక్షరాలు టైప్ చేయమంటుంది, లేదా మీ బ్యాంక్ యొక్క IFSC కోడ్లో మొదటి 4 అక్షరాలు టైప్ చేయమంటుంది, లేదా మీ బ్యాంక్ 2 డిజిట్ కోడ్ను టైప్ చేయమంటుంది. బ్యాంక్ కోడ్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడి ఉంది. కావలసిన వివరాలన్నీ ఇచ్చిన తర్వాత మీ ఫోన్ స్క్రీన్ పై మరికొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మొదటిది account balance, second one mini statement, ఇలా మరికొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిలో మీకు కావలసిన నెంబర్ను ఎంచుకొని ఆ నెంబర్ను రిప్లై చేస్తే చాలు, వెంటనే మీ అకౌంట్ నెంబర్తో పాటు మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా డిస్ప్లే అవుతుంది మీ మొబైల్లో. So friends, thanks to RBI. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో వినాలి అనుకుంటే షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవద్దు.